Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం దబ్బకాయ పులిహోర ప్రిపేర్ చేసుకుందాం. దబ్బకాయని ఇంగ్లీష్లో సిట్రన్ ఫ్రూట్ అంటారు. మందపాటి తొక్కతో మంచి సువాసన గల సిట్రన్ పండు ఇది. లెమన్లో అయితే పల్ప్ అనేది అంత డ్రైగా ఉండదు కాబట్టి జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది చిన్నదైనా కానీ. అదే ఈ దబ్బకాయలో అయితే పల్ప్ అనేది డ్రైగా ఉండటం వల్ల స్మాల్ క్వాంటిటీ ఆఫ్ జ్యూస్ అనేది ఉంటుంది. ఎక్కువ మందికి పులిహోర చేయాలి అంటే కనుక ఎక్కువ నిమ్మకాయలు పిండకుండా ఒక్క దబ్బకాయ తీసుకుంటే 1.5 kg రైస్కి చక్కగా సరిపోతుంది. నిమ్మకాయ అన్నిటికన్నా పుల్లగా ఉంటుంది కదా, నిమ్మకాయ కన్నా దబ్బకాయ ఇంకా ఎక్కువ పుల్లగా ఉంటుంది. ఇదేనండి దబ్బకాయ, మంచి కలర్ ఉన్న దబ్బకాయ. ఇది ఇంకా కలర్ రాలేదు. నేను ఒక దబ్బకాయ తీసుకుంటున్నాను. దీన్ని నైఫ్తో సగానికి కట్ చేసుకుందాం. వీటిలో హాఫ్ స్లైస్ అయితే మనకి సరిపోతుంది. దీనికోసం స్వీట్ లైమ్ జ్యూసర్ తీసుకొని దీన్ని ఈ విధంగా స్క్వీజ్ చేసుకుందామండి. ఈ విధంగా జ్యూస్ తీసుకుందాం. ఈ హాఫ్ స్లైస్ జ్యూస్ కూడా మనకు అవసరం లేదు, దీనిలో కొంచెం అయితే సరిపోతుంది. ఎందుకంటే నేను వేసిన రైస్కి కొంచెం అయితే సరిపోతుంది. సీడ్స్ని సపరేట్ చేసి జ్యూస్ తీసుకుందామండి. దబ్బకాయ పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించిన 1 గ్లాస్ రైస్, అలాగే దబ్బకాయ juice, oil 3 tablespoon, salt 1.5 tablespoon, ఆవాలు 1 స్పూన్, ఎండుమిర్చి 3, వేరుశనగ గుళ్ళు 5 టేబుల్ స్పూన్, చనాదాలు 1 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కరివేపాకు. దబ్బకాయ రసం మనకి టీ గ్లాస్ అయితే సరిపోతుందండి. కొలిచి దీనిలో తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసి వేరుశనగ గుళ్ళు అలాగే పచ్చిశనగపప్పు వేసి బాగా వేయించుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అలాగే ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేద్దామండి. ఇప్పుడు దబ్బకాయ రసంలో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేద్దామండి స్పూన్తో. ఈ విధంగా మిక్స్ చేశాక ఈ జ్యూస్ని రైస్లో పోసి చక్కగా గరిటతో బాగా కలుపుదామండి. ఈ విధంగా బాగా మిక్స్ చేద్దాము చక్కగా. పచ్చిమిర్చి వేయకుండా పోపు పెట్టానండి నేను, ఎందుకంటే దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేశాను అందుకే పెట్టాను. ఈ పోపు దినుసుల్ని రైస్లో వేసుకొని చక్కగా బాగా మిక్స్ చేద్దామండి. ఈ విధంగా దోసకాయ పచ్చడి ఉంటే కనుక పచ్చిమిర్చి వేయకపోయినా పర్లేదు, దోసకాయ పచ్చడి లేదు అనుకుంటే కనుక పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చితో పులిహోర చక్కగా తినొచ్చు పచ్చడి లేకపోయినా కానీ. చూసారు కదండి, ఎంతో కలర్ఫుల్గా సూపర్ టేస్ట్తో పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పులిహోర కన్నా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. దోసకాయ పచ్చడి కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ టేస్ట్ని మీరు కూడా ఆస్వాదించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి.